ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సంక్రాంతి భోగి పండగ. భోగి పండగ అంటే అందరికీ ఆనందదాయకమే, పెద్దలకి పిల్లలకి పెద్ద పండగ. అసలైన సిసలైన సంక్రాంతి పండగ అంటే అందరికీ ఇష్టమైనదే. కాకపోతే సంక్రాంతి పండగకి మనం చేసుకునే స్వీటు ఫస్ట్గా ఏంటి అంటే మినప సున్నుండలు తప్పనిసరిగా చేసుకుంటారు. కొంచెమైనా చేసుకుంటారు. చేసుకుని మరి భోగినాడు తలస్నానం చేసి కొత్త బట్టలుంటే ధరించి చక్కగా ఇంట్లో పూజ చేసుకుని దండం పెట్టుకుని పెద్దవారు పిల్లలైతే గోగు పిడకలు కూడా వేసి పెద్ద అమ్మ అమ్మమ్మలు ఉంటారు కదా, రెడీ చేసి ఉంచుతారన్నమాట. చక్కగా మా మనవలకి నేను రెడీ చేసి ఉంచానండి. స్నానం చేసి ఆ గోగుదండలు పట్టుకెళ్ళి గోగు పిడక దండలు మరి మంటలో వేస్తారన్నమాట. వేసి దండం పెట్టుకుని వచ్చిన తర్వాత పెద్దవారు దండం పెట్టుకుంటారు. వెళ్ళి దండం పెట్టుకుని మరి ముందుగా వేసిన వారు ఉంటారు కదా గోగు పిడకలు, అవి కాలి బూడిద అయి ఉంటాయి కదా, ఆ బూడిద బొట్టుగా పెట్టుకుని కొంచెం పట్టుకొస్తారు ఇంట్లో ఆడవారికి. చక్కగా అది ఆడవారు కూడా బొట్టు పెట్టుకుని ఈ పండగ పనులు చేసుకుంటారన్నమాట. అయితే ఫస్ట్గా భోగి రోజు తినే స్వీట్ ఏంటి అంటే సున్నుండ. సున్నుండ నోట్లో వేసుకుని అప్పుడు ఏదైనా తింటారన్నమాట తప్పనిసరిగా. అందుకే సున్నుండలు చేసుకుంటారు. నేను కూడా అందుకే సున్నుండలు చేస్తున్నాను. మరి సున్నుండలు అంటే ఇలాంటి మంచి బెల్లం ఉండాలి. అంటే తలసరి ఉన్నదనుకోండి, ఈ కొంచెం అదొకలాగా ఒకరగా కండ్ర వస్తుంది అనమాట. ఆ బెల్లం తెచ్చుకోకూడదు, నెంబర్ 1 తెచ్చుకోవాలి. అప్పుడు సున్నుండలు చాలా బాగుంటాయి. అయితే మా వారు మంచి బెల్లం తీసుకొచ్చారండి. ఈ బెల్లం చక్కగా మెత్తగా కొట్టేసి ఇదిగో ఇలా మిక్సీ పట్టేసి ఇక్కడ పెట్టుకున్నాను. కాబట్టి ఇప్పుడు ఇదేమో సున్నుండల పిండి, మినప సున్నుండల పిండి 2 కేజీల మినువులు వేయించి మరి ఏదో ఒకటి కలపాలండి. ఉట్టినే సున్నుండల పిండి ఆడించకూడదని చెప్పాను. అలా ఆడించటం వల్ల నాలుగు చుట్టేస్తుంది, గొంతుకు పట్టేస్తుంది. అందుకే ఏదో ఒకటి పచ్చి శనగపప్పు అయిపోయినా సరే, పెసరపప్పు అయిపోయినా సరే, పుట్నాల పప్పు అయినా సరే, లేదు అంటే బాయిలేరు బియ్యం అన్నా సరే అన్ని వేపి వేసుకుని ఆడించిన పిండి ఇది. చక్కగా ఇదేంటి అనుకుంటున్నారా? ఇది బయలేరు బియ్యం అండి. బియ్యం లడ్డు చేస్తాను, ఎప్పుడూ చేస్తాను. పూర్వం మా అమ్మ చేసేది అంటే మా అమ్మ ఏంటంటే పల్లెటూరులో అందరూ చేసుకుంటారనమాట. బయలేరు అంటే మరి ధాన్యం ఉడకేసి ఎండబెట్టి ఆడించిన తర్వాత ఇప్పుడు బియ్యం అంటారు, ఇప్పుడు బాయిలేరు అంటున్నారు. బాయిలు అయిపోయి వచ్చేస్తున్నాయిలేండి. ఇవి ఎక్కడైనా ఎవరికైనా లభిస్తున్నాయి. చక్కగా కడిగి ఆరబోసానా, చక్కగా ఎర్రగా వేయించేసానా, ఇలా పిండి ఆడించేసాను. ఈ లడ్డు కూడా చేస్తానన్నమాట చక్కగా. ఇదిగోనండి, ఇది బెల్లం తురుము కదా. ఎప్పుడు కూడా ఇది ఇలాగా అంటే నాకు ఇది కొలత అలవాట్లేండి, అంతే చెబుతున్నాను. ఇది ఈ డబ్బా అనుకోండి, ఈ డబ్బాడు బెల్లం అయితే ఈ డబ్బాడు పిండి వేయాలి. ఎప్పుడు కూడా కేజీ బెల్లానికి కేజీ మినువులు లెక్కనమాట, అదే లెక్క. ఇప్పుడు నేను కొలతల ప్రకారంగా చెప్పేస్తున్నాను. ఇప్పుడు ఇది ఉందనుకోండి తురుము, ఈ తురుము ఒక డబ్బాడు వేసుకుని ఇదిగోనండి. ఇప్పుడు నేను ఇలాగ డబ్బాడు తురిమేసి డబ్బాడేమో మనకి మినప చున్నుండలకి ఆడించుకున్నాం కదా, అది వేసుకుంటాను సున్నిపిండి.
అది చున్ను పిండి అంటారు, మరి సున్నుండల పిండి అంటారు అన్నమాట. చక్కగా ఇప్పుడు ఇలా వేసాను కదా, డబ్బాడు వేసాను. ఇప్పుడు ఈ డబ్బాడు పిండి వేస్తాను అన్నమాట. ఇది జిగురు ఉంటుందండి, మరి మినువులు కదా, దానివల్ల నాలుగుకి చుట్టేస్తుంది అన్నమాట. అందుకే ఏదో ఒకటి కలపాలి కొంచెం అయినా. ఇప్పుడు చూసారా, చక్కగా ఈ డబ్బాడు కూడా నేను ఈ పిండి వేసేసాను. ఇప్పుడు మళ్ళీ అది కూడా వేయటం చూపిస్తాను. అయితే మనకి బియ్యం లడ్డూలో ఎక్కువ బెల్లం పట్టదు, మీకు చెప్పేది అదే. ఇది ఇప్పుడు ఇది ఏం చేయాలి అంటే బెల్లం ఫస్ట్ తీద్దాం, పక్కన పెడదాం. ఇప్పుడు ఇది చక్కగా కలిపేస్తానండి. కలిపేసి మిక్సీలో కొంచెం కొంచెంగా ఒక్కొక్కసారి పట్టేస్తే చక్కగా మరి ఇదంతా మిక్స్ అయిపోతుంది. అప్పుడు నెయ్యి వేసి ఉండలు చుట్టుకుంటాం అన్నమాట. మరి పూర్వం అనుకోండి చాలా తిప్పలు పడేవారండి. బెల్లం శుభ్రంగా కోరేవారా, కోరిన బెల్లాన్ని అంతా ఇలా పిండిలో కలిపేవారా. ఇప్పుడు చాట్లో వేసుకుని శనకాల పత్రంతో నూరేవారంట, పచ్చడి నూరినట్టు. ఆ ముక్కలన్నీ నలిగి ఇప్పుడు నేను మిక్సీ పట్టి చూపిస్తాను, చూస్తారు, చూసి చూద్దరు కానీ అలా వస్తుంది అన్నమాట. ఒకటికి ఒకటి వేసాను కదా, ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసి చూపిస్తాను. ఇది ఉంది కదా బెల్లం, చూసారు కదా, ఇందులో ఆఫ్ ఉంది, ఆఫ్ ఉంది కాబట్టి ఫుల్లు ఈ పిండి వేసుకోవచ్చు. ఇదేంటి బయలేరు బియ్యం చక్కగా వేయించి చేసిన బియ్యం లడ్డు అని చెప్తున్నాను కదా. పూర్వం ఇది రోడ్ సలివిడి అంటారన్నమాట. మీకు చాలా మాటలు చెప్పడం జరిగిందండి. ఎందుకనంటే చక్కగా ఇందులో పెద్ద స్వీట్ పట్టదండి కాబట్టి పిండి సరిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఒకటికి రెండు వేసాను పిండి, ఇదే మీకు అర్థం. ఇది కూడా చక్కగా మళ్ళీ మిక్సీ పట్టేస్తానండి. చక్కగా మిక్సీ పట్టేస్తే మనకి నెయ్యి వేసి చుట్టుకోవటానికి చాలా బాగా వస్తుంది అన్నమాట. చేసుకోవాలండి, పండగ అంటే చేసుకోవాలి, కొనేసుకోవటమే కాదు. చక్కగా చేసుకున్నాం అనుకోండి, మరి ఆ ఆనందమే వేరు, ఆ రుచే వేరు, ఆ ఆరోగ్యం కూడాను కదా. నేను మాటలు చెప్పిన ఇదే కదండి. ఇది కూడా చక్కగా మిక్సీ పట్టేస్తాను. ఇదైతే చక్కగా మిక్సీ పట్టేసాను కదండి. నెయ్యి అయితే వేడి చేస్తున్నాను. అంత నెంబర్ 1 నెయ్యి అండి, ఇంట్లో తయారు చేసుకున్నది. ఇప్పుడు ఒక డబ్బా పిండి, ఒక డబ్బా బెల్లం వేసాను కదా, ఇది ఎంత అయిందో కూడా కొలుసుకుందాం. ఇప్పుడు ఇంత చేసేసుకోవాలి అనేది లేదంటే అవసరాన్ని బట్టి కూడా చేసుకోవచ్చు. ఇది ఎలా ఓ దాంట్లో వేసుకుని ఉంచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేడి చేసుకుని సున్నుండలు నొక్కుకోవడమే, అంతేనండి. ఏదైనా చేసుకుంటే బోల్డ్ మార్గాలు ఉంటాయండి. అలానే చేసుకునేవారు. ఇప్పుడంటే కొనుక్కోవడానికి దొరికేస్తున్నాయి కాబట్టి ఈజీ అయిపోయింది. మరి పూర్వం అలా కాదండి, చేసుకునేవారు చాలా నీట్గా చేసుకునేవారు, చాలా ఒరిజినల్గా. ఇక్కడ సున్నుండలు చేస్తుంటే అక్కడ స్మెల్ వచ్చేదండి, ఎవరు సున్నుండలు చేస్తున్నారు అబ్బా అనుకునేవారు అన్నమాట. చాలా పవిత్రంగా చేసేవారు అన్నమాట. ఎవరు చూడకుండా మరి స్నానం చేసిన తర్వాత అంటే పండగనే కాదండి, పెళ్ళిళ్ళకి కూడా, పెళ్ళికి తప్పనిసరిగా ఇంట్లో సున్నుండలు చేయాలి, అరిసెలు వండాలి, అన్నీ చెప్పగలనండి. చెప్పాలి అంటే నాకు ఎంకరేజ్ ఉండాలి కదండి. 1:30 2:30 అయిందండి ఇది. 2:30 కూడా సున్నుండలు నొక్కేస్తానండి. ఇప్పుడు చక్కగా నెయ్యి అయితే వేడవుతుంది. వేస్తా. ఇప్పుడు చక్కగా నెయ్యి వేడిగా ఉన్నది మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో బెల్లం ఉంటుంది కాబట్టి కరిగి చక్కగా ఉండవుతుంది. నెయ్యి కూడా బాగా ఎక్కువ వేసుకోవాలండి సున్నుండలకి. చూపిస్తాను. ఇదైతే చక్కగా వేడైందండి. ఇదిగో బాగా చూసారు కదా, నెయ్యి చూస్తే తెలుస్తుంది కదా నెంబర్ 1 అని. చెయ్యి పెట్టామంటే అయిపోతుందని కాలిపోతుంది మరి. అలా సగం పిండి కలుపుకుని ఉండలు నొక్కాక మళ్ళీ సగం దాంట్లో వేసుకోవాలి, తోడుకుపోతుంది నెయ్యి కదా మరి, తోడుకుపోతుంది కాబట్టి సగం సగం అంతా కలిపేయకుండా చేసుకోవాలి. నెయ్యి అయితే ఎక్కువ వేసుకోవాలండి. ఇంత వేస్తున్నాను అనుకోవద్దు, సున్నుండల్లో నెయ్యి ఎక్కువే పడుతుంది, వేడిది కదా.
గట్టి.
ఓయ్
గట్టి పెట్టుకోమ్మా.
ఇదిగోనండి చక్కగా సున్నుండలు చేసేసుకుందాం. నెయ్యి ఎక్కువ వేసాం కదా, పెద్ద చేస్తే తింటలేదు కదండి. పూర్వం చేసేయడంత చేయను నేను, చిన్నగా చేస్తాను. అవసరమైతే రెండు తింటారు కదా అని. ఇప్పుడు అందరూ ఇలానే కదా చేసుకుంటున్నారు, ఎందుకంటే పెద్ద పెద్దవి తినలేరు కదండి. అందుకు నెయ్యి బాగా ఎక్కువ వేసానండి, ఇంకా వేయచ్చు కూడా. పూర్వం చేసే ఉండలు చెప్పనండి, ఇంత అంత ఉండలు చేసేవారండి. అంటే ఒక పావు కేజీ పిండి ఒక ఉండ చేసేవారు అన్నమాట. మా వారికి కూడా చేసేదాన్నండి. ఇప్పుడు షుగర్లు అయ్యేమోలా అందరం చిన్నగానే చేసుకుంటున్నాం కదా, పిల్లలకు కూడా చిన్నగా చేస్తానండి అసలు లెక్క ప్రకారం. ఇదిగో చూసారా, ఇది ఎంత కష్టపడితే ఇలా వచ్చింది అనుకుంటున్నారు కదా. ఆ ఆనందమే వేరండి, ఆ సంతోషమే వేరు. నిజంగా చెప్పాలంటే పండగ వాతావరణం రావాలి అంటే మనం తప్పనిసరిగా చేసుకునేది చేసుకోవాలి. ఎక్కువ కాకపోయినా కొంచెమైనా సరే చేసే తృప్తి వేరేగా ఉంటుంది. పండగ వాతావరణం వచ్చే తీరుతుందండి. చక్కగా ఇవన్నీ చేసి చూపిస్తాను మీకు. ఇవిగోనండి అయిపోయినాయి చూసారా సున్నుండలు, మినప సున్నుండలు, సంక్రాంతి సున్నుండలు రెడీగా అయిపోయినాయి చూసారా. ఇప్పుడు ఇది మరి బియ్యం లడ్డు కావాల్సింది బెల్లం కలిపేసాను, మిక్సీ పట్టేసాను కదా. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసి ఉండలు చుట్టుకోవడమే. ఇవిగోనండి చక్కగా చూసారా నెయ్యి వేస్తున్నాను ఇందులో. ఇదిగో ఇది బాగా వేడి ఉండాలండి నెయ్యి. ఇందులో కూడా నెయ్యి బాగా వేసుకోవాలి, ఎందుకంటే పొడి పొడిగా ఉంటుంది కదా, ఉండవాలంటే నెయ్యి ఎక్కువ వేయాలి మరి.
ఇదిగో చూసారా ఎంత బాగా కలిసిందో. సున్నుండల కన్నా ఈ రోడ్డు సున్నుండలు బాగుంటాయండి చక్కగా. బాక్స్ తీయమ్మా. అంటే రోట్లో వేసుకుమ్మేవారు పూర్వం కాబట్టి రోడ్డు సలివిడి అనేవారు. కానీ నేను రోట్లో అది వేయనండి, ఇలాగా నెయ్యితోనే చేస్తాను. నెయ్యి వేసేవారు కాదు, కొబ్బరి బెల్లంతో చేసేసేవారు పూర్వం. ఇది చాలా ఇష్టంగా పిల్లలు తినేవారండి. పిల్లలు ఎక్కువ ఉన్నవాళ్ళు ఎక్కువ చేసుకునేవారు అన్నమాట. ఇప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి, సున్నుండలు ఎలా వాడుకుంటున్నాము అలానే ఇవి అన్ని రోజులు వాడుకోవచ్చు. ఎన్నాళ్ళుంటే అన్నాళ్ళు ఉంటాయి. అదే కొబ్బరి వేస్తే ఉండవు. కాబట్టి నేనైతే ఇలా చేయడం అలవాటు అయింది. నేను ఒకదాన్నే. మా అమ్మగారు అయితే బెల్లం కొబ్బరి వేసి ఈ పిండి వేసి రోట్లో కుమ్మితే ఇలా ఉండ చేసుకోవటానికి వీలు అవ్వేది. కానీ ఒక్క 4 రోజులేనండి, తర్వాత మరి కొబ్బరి వేస్తాం కాబట్టి కొంచెం తేడా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ చేసేసి చూపిస్తాను. ఇవ్వనండి సున్నుండలు, మినప సున్నుండలు, బియ్యం లడ్డు రెడీ అయిపోయినాయి. చూసారా? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.